DRAMA CHARACTORS నాటకం పాత్రలు. ప్రధాన లేక పెద్ద పాత్రలు మరియు లఘు లేక చిన్న పాత్రలు, మేజర్ అండ్ మైనర్ క్యారెక్టర్స్. ప్రదర్శించే నాటకంలో తక్కువసేపు పాల్గొన్న పాత్రలను లఘు లేక చిన్న పాత్రలు, మైనర్ క్యారెక్టర్స్ అని అంటారు. ప్రాముఖ్యమైన పాత్రలను అంటే వాటి చుట్టూ కథ తిరుగుతుంది, వాటిని ప్రధాన లేక పెద్ద పాత్రలు అని అంటారు. కన్యాశుల్కంలో గిరీశం, మధురవాణి మేజర్ క్యారెక్టర్స్, ప్రధాన పాత్రలు. నండూరి వెంకట సుబ్బారావు ఎంకి పాటలు ఆధారంగా రూపకల్పన చేసిన ఎంకి జానపద నృత్య గేయ నాటకాన్ని నేను రచించి నటాలీ సంస్థ ద్వారా ప్రదర్శించాను. నేను అల్లిన ప్రేమ కథకి ఇరవై రెండు ఎంకి పాటలను ఎంపిక చేశాను. పాటలు నేపథ్యం నుంచి గాయని గాయకులు ఆర్కెస్ట్రా సహాయంతో పాడతారు. ఒక పాట నుంచి మరో పాటకు మూకాభినయంతో కథ నడిపించాను. దీనికి సెట్స్ వేశాను. ఇది డ్యాన్స్ బ్యాలే. ప్రధాన పాత్రలు మేజర్ క్యారెక్టర్స్ ఎంకి, నాయుడు బావలు. నేను రచించిన మరో నాటకం గ్రహణం విడిచిన పూర్ణిమ స్త్రీవాద నాటికలో మద్యం మత్తును వీడని భర్త నాగన్నతో కాపురం చేయలేక తాళిని తెంచి భర్త ముఖాన కొట్టి స్వేచ్ఛగా బయటకు పోతుంది పూర్ణిమ. ఈ స్త్రీవాద నాటకంలో మహిళ తెగువ బయల్పడింది. భార్యాభర్తలు పూర్ణిమ, నాగన్నలు ప్రధాన పాత్రలు. నేను రచించిన కనబడుటలేదు అక్షరజ్యోతి బాలకార్మికుల నాటికలో మాస్టారు ప్రధాన పాత్ర, రాము బాలపాత్ర, స్టూడెంట్ లఘు పాత్ర. తక్కిన వాటి ప్రాధాన్యత మధ్య రకంగా ఉంటాయి. ఆర్కెస్ట్రేషన్ పాత్రలు, ఆర్కెస్ట్రేషన్ ఆఫ్ క్యారెక్టర్స్.
ఆంటోన్ చెకోవ్ రష్యా నాటకర్త ఆర్కెస్ట్రేటెడ్గా పాత్రలను కలిగి ఉంటాడు అని చెప్పవచ్చును. సంగీత సమ్మేళనకు గుర్తుగా ఇది ఉంటుంది. ఇందులో ముఖ్య భావం థీమ్ను సంగీత బృందంలో ఒక భాగం మొదట వాయిస్తుంది, అంటే వయలిన్తో, మరియు అప్పుడు ఇంకొక వాటితో అంటే ఇత్తడి వాయిద్య పరికరాలతో మొదలగు వాయిస్తారు. ముఖ్య భావము ఒక్కటే అనేక భాగాల వేరియస్ సెక్షన్స్తో వాయించడం జరుగుతుంది. కానీ అది అనేక విధాలుగా వాయించడం జరుగుతుంది. ఉదాహరణగా మొదట మేజర్ కీతోనూ తర్వాత మైనర్ కీతోనూ వాయించడం జరుగుతుంది. చెకోవ్ సాధారణ సమస్యతో వరుసగా చాలా పాత్రలను తన నాటకంలోకి తీసుకుని వస్తాడు. మరియు ప్రతి ఒక్క పాత్ర ప్రధానమైన ముఖ్య భావము నాకు ఏదో ఒక విధంగా ప్రాతినిధ్యం వహిస్తాయి. ఉదాహరణగా చెకోవ్ అంకుల్ వన్య నాటకం ముఖ్య భావము థీమ్ నాటకంలో ప్రతి పాత్ర వాస్తవానికి జీవితంలో భంగపడటం, ఫ్రస్ట్రేషన్ మరియు భ్రమను తొలగించటం, డిజల్యూషన్మెంట్ ప్రతిబింబించటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మిక్కిలిగా ప్రేమిస్తారు, కానీ ఆశాభంగం చెందుతారు. నాటకం పేరుగల పాత్ర వన్య ఎస్టేట్లో పనిచేస్తున్నాడు. ప్రొఫెసర్కి సహాయపడతాడు, కానీ అతను మోసగాడని కనుగొంటాడు. మధ్యలో భ్రమలో పడతాడు. ప్రొఫెసర్ కొత్త పెళ్ళాం ప్రేమలో పడతాడు. అతని ప్రేమను త్రిప్పి కొడుతుంది. పొరుగింటాయన డాక్టర్ యాస్ గ్రూవ్ అక్కడ పల్లె ప్రాంతంకే సేవలు చేయటానికి అంకితమైపోయాడు. అతని జీవితంలో అసంతృప్తి పెరిగింది. అతను కూడా ప్రొఫెసర్ భార్యని ప్రేమిస్తాడు, కానీ దీనివల్ల ఏమీ ఫలితం రాలేదు. వన్య మేనగోడలు నిష్కపటమైన ఆడది. చిన్న బహుమతి కోసం బాగా కష్టపడి ఫీల్డ్స్లో పనిచేస్తుంది. డాక్టర్ ఎస్ గ్రోవ్ని ప్రేమిస్తుంది, కానీ అతను ఆమెను ప్రేమించడు. ఆ విధంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ముఖ్య భావం థీమ్ రూపొందిస్తారు, కానీ ఇదంతా తంత్రముతోనూ జాగ్రత్తగానూ జరుగుతుంది. క్రమముగాను అర్థాన్ని మరుగున పరుస్తూ ముఖ్య భావం థీమ్ బహిర్గతం అవుతుంది అని పాత్రలతో కలిసి అందమైన అలంకారానికి వాడే బట్ట నేతల నేతల చేయడమైంది. చాలామంది రచయితలు ఈ శిల్పాన్ని ఆర్కెస్ట్రేటెడ్గా పాత్రలను సృష్టిస్తారు. నాటకకర్తలు పాత్రలను ఏర్పాటు చేయటం వల్ల మరింత ఫలితాన్ని సాధిస్తారు. ఇల్లాలిపై ప్రేమానురాగాలు ఉండాలి అని ఇంటిలోనే పరిమితం కావాలి, వీధిన పడితే పర్యవసానం అనుభవించాలని ప్రబోధించే మూడు డబ్ల్యూల three W's woman, wine, wealth మీద నేను అల్లిన కథ ఇది. మనిషి మనిషే అని మూకాభినయ నాటికగా హాస్యభరితంగా రాశాను, జనరంజకంగా ప్రదర్శించాను. భార్యాభర్తలు పాపతో పార్కుకు వెళ్ళారు. పార్కులో భార్యతో చిలిపిగా ప్రవర్తించాలనుకుంటాడు. పాపకు కనిపించకుండా ముద్దు పెట్టుకునే ప్రయత్నం. బ్రోకర్ ఈ సన్నివేశం చూసి ఆమెను చిలిపిగా చూడటం, వాళ్ళు దాగుడుమూతలు ఆడుతున్నప్పుడు భర్త కళ్ళ గంతలు కట్టుకున్నప్పుడు ఆమెకు బీట్ కొట్టడం, తర్వాత పాప కళ్ళ గంతలు కట్టుకున్నప్పుడు భార్యాభర్తలు పార్క్ బెంచ్ వెనుక కౌగులించుకునే ప్రయత్నంలో ఉండగా దొంగ వచ్చి పాపను కిడ్నాప్ చేయటం, పార్కులో తిరిగే పోలీసుతో పాటు దొంగను పట్టాలని భర్త పరుగులు, పాప మెడలో నగ దొంగిలించి పాపను వదిలేసి వదిలి దొంగ పారిపోవటం, పోలీసు పాపను చేరి ఎవరో చూడటం లేదని తాను పాప గాజులు దొంగిలించటం, పాపను తండ్రికి అప్పగించి వెళ్ళిపోవటం, ఒంటరిగా ఉన్న ఆమెను బ్రోకర్, పోలీస్, దొంగలు ఎంజాయ్ చేయాలనే ప్రయత్నాలు కుదరకపోవటం, పాప గాజులు నగ చివరికి మళ్ళీ దొరకటంతో కథ సుఖాంతం అవుతుంది. ప్రధాన పాత్రలతోనూ ఆటిక ముఖ్య భావంతో అన్ని పాత్రలకు సంబంధం ఉండటం వల్ల ఆర్కెస్ట్రేటెడ్గా పాత్రలు కల్పించబడ్డాయి. శ్రీ నూకల నారాయణరావు రచించిన పరీక్ష నాటికలో ప్రధాన పాత్ర వెధవరాలు సుందరమ్మ. కూతురు శారదని సుందరం ప్రేమిస్తాడు. మేనళ్ళంటూ వెంకటశాస్త్రి, పెంటారావులు వచ్చి శారదను పెళ్లి చేసుకోవాలని చూస్తుంటారు. నౌకరు తలుపులు అమ్మాయి గారికి దెయ్యం పట్టిందని బలి కోరుతుందనే సరికి మేనళ్ళు పారిపోతారు. కానీ అసలు ప్రేమికుడు సుందరం రక్షించడానికి శారద దగ్గరికి వెళ్తాడు. పరీక్షలో నెగ్గుతాడు. కథ శారద చుట్టూ తిరుగుతుంది. అన్ని పాత్రలకు ఆమెతో సంబంధం ఉంటుంది. ఆర్కెస్ట్రేటెడ్గా పాత్రలు ఉన్నాయి. ఇందులో పెంటారావు పాత్రను నేను ధరించాను. నాలుగు, నాటక విభజన పాత్రలు. పౌరాణిక నాటకాలు పాండవోద్యోగ విజయాలు, గయోపాఖ్యానం, రామాంజనేయ యుద్ధం, పాదుకా పట్టాభిషేకం, కృష్ణలీలలు మొదలగు భారత కథ, భాగవత, రామాయణ గాథలను సంబంధితమైన నాటకాలు. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, అర్జునుడు, ఆంజనేయుడు, సీత, రాధ, సత్యభామ మొదలగు పాత్రలు పౌరాణిక పాత్రలు. చారిత్రక నాటకాలు బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, జాతీయ జ్యోతి, రసపుత్ర విజయం, పల్నాటి వీరచిత్ర మొదలగు చారిత్రక నాటకాలు. తాండ్ర పాపారాయుడు, అలరాజు, బ్రహ్మనాయుడు, నాగమ్మ మొదలగు చారిత్రక పాత్రలు. సాంఘిక నాటకం కన్యాశుల్కం, నిజం, కీర్తిశేషులు, మా భూమి, అనంతం, కథ చెప్పిన నిజం, విదూషకుని ఆత్మహత్య, గ్రహణం విడిచిన పూర్ణిమ, కనబడుటలేదు మొదలగు సాంఘిక నాటకాలు. సౌజన్యారావు, గిరీశం, మధురవాణి, బుచ్చమ్మ, మురారి, సార్వభౌమరావు మొదలగు సాంఘిక పాత్రలు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.